శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు గుత్తి అవధూత జ్యోతిమాంబ గారు. ananthapuram జిల్లా గుత్తి తాలూకా గ్రామం. ఈ గుత్తి గ్రామానికి చాలా చాలా విశిష్టత ఉంది. ముందు ఈ యొక్క స్థల ప్రాశస్త్యం గురించి తెలుసుకొని తర్వాత అమ్మ గురించి తెలుసుకుందాం. మనమందరం ఉండే భూమండలం ఒకటే కదా, కానీ ఒకచోట పర్వతాలు, ఒకచోట నదులు, ఒకచోట సముద్రాలు, ఒకచోట అరణ్యాలు, ఒకచోట పట్టణాలు, పల్లెలు. ఒకచోట అందంగా ఉంటుంది, ఇంకొక చోట ఒకలాగా ఉంటుంది. కానీ భూమండలం అంతా కూడా ఒకటే. ఒకచోట భయంకరమైన మరుభూములు, ఎడారుల వంటి విశేషాల మూలంగా ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క తీరు ప్రాధాన్యం సంతరించుకుంది. ఆ యొక్క ప్రదేశం యొక్క విశిష్టత సంపాదించుకుంది. ఒకటి పుణ్యభూమి, ఒకటి తీర్థ ప్రదేశం, ఒకటి వీరభూమి, ఒకటి త్యాగభూమి, ఒకటి యోగ భూమిగా ఇలా చరిత్రలో అన్నీ కూడా ప్రసిద్ధం ఏర్పడుతుంది. భూమండలం అంతా ఒకటే అయినా కూడా. అలానే ananthapuram జిల్లా గుత్తి తాలూకా ప్రాచీన పుణ్యభూమిగా, యోగ భూమిగా వాసికెక్కింది. ఇప్పుడు రైల్వే స్టేషన్ భారతదేశంలోనే మొదటిదైన డీజిల్ షెడ్ ఉన్న గుత్తి, దాని పరిసర ప్రాంతాలు అప్పట్లో గౌతమ మహాముని తపోభూములని, ఆయన తపస్సుకు మెచ్చి పరమశివుడు స్వయంగా వెలిసిన ఆలయానికి గౌతమేశ్వర గుహేశ్వర ఆలయమని, అక్కడి గుట్టలకు గౌరీ గుట్టలని పురాణ ప్రాశస్తి. స్టేషన్కు ఉత్తరాన బోరబండ వద్ద తిమ్మగురుడు, పక్కీరు గురుడు, తిక్క నారాయణ స్వామి, తూర్పున జక్కుల చెరువు, గాజులపల్లెలో చంద్రమ్మ yogini, పడమట మార్తాడులో సిద్ధారూఢుల శిష్యుడు తాతారూఢులు, ఇరవై ఐదు కిలోమీటర్ల దూరాన పెన్నా తీరంలో చిదంబర స్వామి, గుత్తికొండ సమీపాన చిదంబర స్వామి భక్తుడు సర్ థామస్ మన్రో సమాధి, గుత్తికొండకు రామచంద్ర కొండకు మధ్య చౌడేశ్వరి కొండ పాదం వద్ద భగవాన్ సేవాలాల్ బ్రహ్మచారి వంటి మహాత్ముల ఉనికి చేత, సంచారం చేత, సమాధుల చేత పునీతమైన అనేక యోగ భూములు ఉన్నవి. కనుకనే ఒక మహాత్మురాలు, yogini, అవధూత అయిన jyothimamba ఈ స్థలాన్ని వెదుక్కుంటూ వచ్చి పద్దెనిమిదేండ్లు నివసించి అక్కడే సమాధి చెంది ఈనాడు మహాశక్తిగా పూజలు అందుకుంటుంది. ఆ తల్లి పుట్టినది ఎక్కడో, కన్నవారెవరో, కొన్నవారెవరో, తల్లిదండ్రులు పెట్టిన పేరేమిటో ఈ వివరాలేమి కూడా ఎవ్వరికీ తెలియవు. ఆమెకు తల్లి భూమి, తండ్రి ఆకాశం, ప్రజలందరూ సంతానం.
గుత్తి డీజిల్ లోక్ షెడ్లో పనిచేసే ఎం దక్షిణామూర్తి గారు, ఈయన ప్రణవోపాసకుడు. ఈయన గారు అమ్మ గురించి చెప్తున్నారు. ఆయన పుట్టినది విజయదశమి కనుక పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం విజయదశమి నాడు గుత్తి రైల్వే స్టేషన్లో ఉన్న వినాయక మందిరానికి ప్రదక్షిణం చేస్తూ ఉండగా మందిరం ప్రాంగణంలోని రావి చెట్టు కింద ఒక స్త్రీమూర్తి కనపడినది దక్షిణామూర్తి గారికి. ఉత్తరాది చీరకట్టు, తలపై కొంగు ముసుగు, వెలుగులు చిమ్మే విశాల పాలం, నొసట పెద్ద కుంకుమ బొట్టు, చెంతనొక చిన్న మూటతో ఉన్నది అమ్మ. దక్షిణామూర్తి తనకు యోగసిద్ధిని ప్రసాదించవలసిందిగా వినాయకుణ్ణి వేడుకొని మరలా ఆ స్త్రీమూర్తి వైపు చూస్తే ఆమె యోగేశ్వరి వలె తదేకంగా తననే చూస్తూ ఉన్నది. ఆయన ఆ అమ్మ కూర్చున్న రావి చెట్టును కలుపుకొని ప్రదక్షిణం చేసి రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న కట్టపై కూర్చుండి ఒక నిమిషం ధ్యానించి కనులు తెరచాడు. ఆయనకి ఎదురుగా ఆ యోగేశ్వరి నిలిచి చీర చెరగు చాచి భిక్ష కోరినది. ఆయన ఒక కొబ్బరి చిప్ప, పండ్లు, పూలు, బొరుగులు, ఐదు రూపాయలు ఆమె ఒడిలో వేసి పాదాలకు నమస్కరించి ఇంటికి బయలుదేరాడు. ఆయమ్మ ఆయనను అనుగమించింది. దక్షిణామూర్తి ఇల్లు railway quarters number four twenty four by C పిల్లల పార్కు దగ్గర ఆయన తన ఇంటిలోకి వెళ్ళిపోయారు దక్షిణామూర్తి గారు. అమ్మ అక్కడే కొలది దూరాన వేప చెట్టు కింద విశ్రమించినది. ఆయమ్మ గుత్తికి రావడం, దక్షిణామూర్తి ఆమెను ప్రథమంగా దర్శించి భిక్ష ఇవ్వడం ఆనాడే మొదలు. అప్పుడు ఆమె వయస్సు రమారమి నలభై ఏండ్లు ఉంటాయి అని చెప్పేసి చెప్తున్నారు. నాటి నుండి యోగీశ్వరి నివాసం ఆ వేప చెట్టు క్రిందనే. ప్రతిదినం సమీపాన గల ఉప్పు వంకలో స్నానం చేసి ఉదయం పదిన్నర పన్ పదకొండున్నర పన్నెండున్నర గంటల మధ్య ఒక ఇనుప పాత్ర పట్టుకొని నాలుగైదు ఇండ్లు తిరిగి భిక్ష అడిగేది. వాకిట నిలిచి జ్యోతిమా దేకోమా అంటే జ్యోతిని చూడండమ్మా అనేది భిక్ష కోసం వెళ్ళినప్పుడు పిలిచే పిలుపు జ్యోతిమా దేకోమా. తొలి భిక్ష దక్షిణామూర్తి ఇంట. తర్వాత మరొక నాలుగైదిండ్లు తిరిగేది. ఆమె వేప చెట్టు క్రిందకి చేరే వేళకు కుక్కలు కాకులు వచ్చేవి. అమ్మ ముందుగా వాటికి పెట్టి తాను తినేది. దినానికి ఒకేసారి భిక్షించి తినేది. రాత్రి భిక్ష లేదు, తిండి లేదు. అంతా తానే అయిన అవధూత స్థితి ఆమెది. ఆమె భిక్షించేటప్పుడు జ్యోతిమా దేకోమా అనే మాటల్లోని జ్యోతి ఆనాటి నుండి ఆమెకు పేరైనది. ఆమె యందు భక్తిగల గుత్తివాసులు ఆమెను jyothimamba అన్నారు. jyothimamba ధర్మ కర్మ yogini.
ఆయమ్మ తన చూపులతో మానవుల మనోమాలిన్యం తొలగించేది. చేతులతో వీధుల్లోని చెత్తా చెదారం, జంతు కలేబరాలు, అశుద్ధం ఎక్కడున్నా ఊడ్చి కుప్పలు చేసి నిప్పంటించేది. ఆమె పట్టుకునే ఆ చీపురు కట్టల భాగ్యం ఎట్టిదో కదా అని చెప్పేసి చెప్తున్నారు. అవి లోక కల్మష పాపహరులయ్యాయి. కాశీలో చనిపోయిన వారికి కలేబరాలను, సగం కాలిన పీనుగులను అర్ధరాత్రి పరమశివుడు స్వహస్తాలతో దహనం చేయడం శ్రీ రామకృష్ణ పరమహంస చూశారట. అలానే వంకగడ్డ వద్ద చనిపోయిన జంతు కలేబరాలను, స్టేషన్లో చనిపోయిన జంతు అనాథల శరీరాలను, పైపైన పూడ్చిపోయిన శిశు స్త్రీ పురుష శవాలను jyothimamba పూర్తిగా దహనం చేసేది. ఈ విధంగా గుత్తి పట్టణ వీధులు, వాగులు, వంకలు రేయింబవళ్ళు శుభ్రం చేస్తూ ప్రకృతిలో తాదాత్మ్యం భజిస్తూ అమ్మ తిరుగుతూ ఉంటే మానవులు ఏం నేర్చుకున్నారు అని అంటున్నారు. భూదేవి వంటి ఓర్పు, సమస్త ప్రాణికోడి ఎట సమానత్వం, ద్వంద్వములను రహితం చేసిన స్థిత ప్రజ్ఞత్వం, ఏ ఫలమో ఆశించక నిరంతరం లోకంలోని కాలుష్యాన్ని తొలగించే ధర్మ కర్మ నిష్టగల jyothimamba అవధూత స్థితి కూడా దాటిపోయిన ప్రకృతి శక్తి. దానివల్ల మనం ఇవన్నీ నేర్చుకోవాలని చెప్తున్నారు. అంటే దానివల్ల అంటే సగం కాలిన కలేబరాలు ఇవన్నీ jyothimamba రోడ్లు ఊడవడం ఇవన్నీ ఎందుకు చేశారు, మనం ఏం నేర్చుకోవాలంటే ఇవి. jyothimamba ఏడ గుత్తి రైల్వే ఉద్యోగుల్లోనూ గ్రామవాసుల్లోనూ అందరూ కూడా ఆమె మీద పూజ్యభావం ఏర్పడిన తర్వాత ఈ దక్షిణామూర్తి గారు అమ్మ యొక్క పుట్టు పూర్వోత్తరాలు కనుక్కోవడానికి చాలాసార్లు ప్రయత్నించారు. ఆమె ఎప్పుడు కూడా తల్లిదండ్రుల గురించి అడిగితే సబ్ భగవాన్ హై అంటే అంతా భగవంతుడే, ఆప్ సబ్ మేరే సంతాన్ హై మీరంతా నా పిల్లలు అని అమ్మ అంటూ ఉండేదంట. గుత్తికి వచ్చిన నాటికి ఆమె వయసు రమారమి నలభై ఏండ్లు ఉండొచ్చు. గుత్తిలో పద్దెనిమిది ఏండ్లుండి గుత్తి విడిచి ఎక్కడికి పోలేదు. ఎక్కడ నుండి వచ్చినదో ఏ పేరు కూడా తెలియనీయలేదు. ఆ అమ్మ ఒంటరిగా మౌనముద్ర ధరించి తన ధర్మ కర్మ నిష్కామ సేవ చేస్తూనే ఉండేది. విశ్రాంతి వేళల్లో ఏ చెట్టు నీడలోనో పాత గోడల మధ్యనో కుడికాలు మడచి భూమిపై ఆంచి ఎడమకాలు మోకాలు వరకు మడచి తలపై ముసుగు సవరించుకుంటూ ఆత్మానుసంధానంలో ఉండేది. ఆమె అంతరాత్మ వైభవం ఆమె ముఖంపై తాండవించేది. వేప చెట్టు క్రింద చేరిన ఏడాది తరువాత సమీపాన జమ్మి చెట్టు కడకు మారినది. ఆ స్థలమంతా శుభ్రం చేసింది. రైలింజన్లో పెట్టెల లంకెలలో ఉండే బేరింగ్స్ చిన్నవి పెద్దవి, కాళ్ళకు చేతులకు ముక్కుకు మెడకు ఇవన్నీ కూడా బేరింగ్స్ తగిలించుకునేదంట అమ్మ. దాదాపు ముప్పై కిలోల ఇనుప ఆభరణాలన్నీ కూడా మోసేది. ఈ వింత విశేషం ఏంటని ప్రశ్నార్థకంగా చూసిన వారందరికీ, అడిగిన వాళ్ళందరికీ కూడా అమ్మ ఎందుకు ఈ బరువు మోస్తున్నారు అని అంటే అమ్మ అనేదంట, బిడ్డల భారం అంటే పాపాల భారం ఎవరు మోస్తారు? తల్లే కదా అని అనేదంట అమ్మ. jyothimamba జగన్మాత కనుక మన అందరి భారం మోసేది. అనేక లోహ కంఠాభరణ కంక నూపురధారిణీం ప్రణమామి మహాయోగినీం ఆత్మనిష్టాపరాయణీం అని భక్తులు అమ్మను స్తుతించేవారు. ఇంత బరువు మోస్తూ అమ్మ తేలికగా వీధులు శుభ్రం చేస్తుంటే చూసేవారికి వింతగా ఉండేది. సుమారు ముప్పై కిలోలుండాయంట. అమ్మకి ప్రతిరోజు ఆ ప్లాట్ఫామ్ మీద ఒక అతను రోజు ఇడ్లీలు తెచ్చి తెచ్చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతను కింద పడిపోతాడు, చెయ్యి విరుగుతుంది. అప్పుడు ఆయన ఎన్ని ఎన్ని మందులు వాడి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గదు. అప్పుడు అమ్మ ఒక వట్టి గుడ్డతో కట్టు కడతారు. అప్పుడు విరిగిన చెయ్యి అతుక్కోవడం చూస్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఒక గుడ్డతో కట్టు కడితే అతని చెయ్యి అతుక్కుంటూ పోతుంది. అప్పటి నుండి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా అమ్మపై ఎక్కువ భక్తి ప్రేమలు వస్తాయి. అమ్మను ఒక పరాశక్తిగా భావించి భక్తి ప్రపత్తులతో మెలిగేవారు. రేయింబవళ్ళు అమ్మ నిర్జన ప్రదేశాల్లో ప్రకృతిలో మమేకమై తిరుగుతూ ఉండేది. ఒక్కొక్క చోట గంటల కొలది నిశ్చల సమాధిలో కూడా ఉంటూ ఎక్కడంటే అక్కడ నిశ్చల సమాధిలో ఉండిపోయేది. తర్వాత లేచి మళ్ళీ వెళ్ళేవారు. మనసులో ఏ ఆలోచనలు లేక ధర్మ కర్మ నిమగ్నులైన వారికి కర్మ సమాధి యొక్క ఆనందం అనుభవం అవుతుంది. ఆ విధంగా అమ్మ శరీరం అంతా కూడా ఆనందామృత భాండంగా మారింది. అమ్మ వారానికి రెండుసార్లు మాత్రమే స్నానం చేసి బట్టలు ఉత్తుకొని ఆరబెట్టుకునేది. తాము ధరించే ఇనుప ఆభరణాలన్నీ కూడా తీసి తోమేది. అర్హులైన భక్తులకు కొందరికి స్పర్శ చేత, కొందరికి దృక్కుల చేత, కొందరికి వాక్కు చేత దీక్షలిచ్చేది. అమ్మ కేవలం చూపులతోనే భక్తుల జన్మ జన్మల వాసనలు తొలగించి స్వాత్మశక్తితో శిష్యుల ఆత్మలు మేల్కొల్పి దైవీ మార్గంలో నడిపించేది. భక్తి విశ్వాసములతో పెట్టేవారి భిక్ష మాత్రమే తినేది. అప్పుడప్పుడు రైలు ఇంజన్లలో ఉపయోగపడే గ్రీసు, ఇంజను శుభ్రం చేసే సబ్బు ఇవన్నీ కూడా తింటూ నల్లని లూబ్రికెంట్ ఆయిల్ తాగేది. పిడికిళ్ళ కొలది మట్టి తినేది. విషముష్టికాయలు, పచ్చి ఆకులు ఇనుప పాత్రలో ఉడికించి తినేది. అంటే అమ్మే ఒక ప్రకృతి అయినప్పుడు ప్రకృతిలోని ప్రతి వస్తువు అమ్మకు భోగ్యమే కదా అని చెప్పి చెప్తున్నారు. ఉదయం సాయంకాలం తానుండే చోట నిలుచుండి ఇప్పుడు సమాధి మందిరం ఉన్న వైపు తిరిగి తదేకంగా చూస్తూ ఏవో సైగలు చేస్తూ ఆశీర్వదిస్తూ గంటల కొలది స్వగతం మాట్లాడుకునేది. ముందు తరాల వారి కోసం ఆ సిద్ధభూమిలో తన యోగ శక్తిని నిక్షేపిస్తున్నదో అన్నట్లు, అక్కడి సిద్ధాత్మలకు ఉన్నతిని ప్రసాదిస్తున్నదో అన్నట్లు అమ్మ ప్రవర్తించేది. పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరం విజయ విజయదశమికి ముందు రోజు డీజిల్ షెడ్ కార్మిక భక్తులు పూజలు చేసుకోవడానికి తాత్కాలికంగా అమ్మకు ఒక మందిరాన్ని నిర్మించారు.
అమ్మ కొత్త చీర కట్టుకొని ఆ ప్రదేశమంతా కలియ తిరిగింది. భక్తులు అమ్మను పూజించి బట్టల ప్రసాదం సమర్పించి అక్కడ నుండి విజయదశమి నుండి అమ్మ అన్నపానాలు విడిచిపెట్టి యోగనిష్టలో ఉన్నారు. ఎవరైనా ఏమైనా తినడానికి ఇస్తే కాకులకు పెట్టేది. వారం రోజులలో బాగా అమ్మ నీరసించి నడవలేని పరిస్థితి ఏర్పడింది. అమ్మను ఆసుపత్రిలో చేర్చి గ్లూకోజ్ ఇప్పించారు. కానీ అమ్మ తనను డీజిల్ షెడ్కు తీసుకుపోండని ఆదేశించింది. అమ్మ ఆదేశం పాటించి భక్తులు అమ్మ యొక్క నిర్వికారంగా నిశ్చలంగా చూస్తూ నిద్రపోయింది. అందరూ అమ్మకెళ్ళి చూస్తూ ఉండిపోయారు. యువ సంవత్సరం ఆశ్వయుజ బహుళ ఏకాదశి శుక్రవారం అక్టోబర్ ఇరవై పంతొమ్మిది వందల తొంభై ఐదు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు అమ్మ ప్రకృతిలో కలిసిపోయినది. విధి విధానోక్తంగా మండలారాధన జరిపారు. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ బహుళ ఏకాదశి నాడు అమ్మ ఆరాధన ఉత్సవాలు వైభవంగా జరుపుతున్నారు. ఈనాడు ఆ సమాధి మందిరం ఒక పవిత్ర క్షేత్రం. అక్కడ విజయదశమి, కార్తీక పూర్ణిమ, శివరాత్రి, దీపావళి అమ్మ ఆరాధన ఉత్సవం ఏటేటా గొప్పగా జరుగుతుంది. సమకాలీన మహాత్ములు షిరిడి శివనేషన్, కాశీనాయన, శ్రీశైలం మౌనయోగి వంటి వారు అమ్మను జగన్మాతగా కీర్తించారు. ఇక్కడ అమ్మ చేసినటువంటి మహిమలు, లీలలు, అద్భుతాలన్నీ కూడా కొన్ని ఇచ్చారు, భక్తుల యొక్క అనుభవాలు. ఆనాడు అమ్మ తిరిగిన ప్రాంతమంతా ఈనాడు ఉద్యానవనములు వెలిసినవి. అమ్మ సమాధి చెందిన తరువాత ఆమె నివసించిన జమ్మి చెట్టు నుండి ఒక మర్రి చెట్టు పుట్టి బాగా విస్తరించింది. సాధు సంతలు వచ్చి అక్కడ యజ్ఞం చేసి త్రిశూలం ప్రతిష్ఠించారు. జప ధ్యానాలు, నామ సప్తాహాలు చేశారు. వాటర్ ప్యూరిఫికేషన్ ప్లాంట్ నిర్మితమై పచ్చని చెట్లతో ప్రశాంతంగా కనుల పండుగగా ఉంటుంది. భక్తులు జమ్మి చెట్టు చుట్టూ కూడా కట్టకట్టి దానిపై గూడు కట్టి కాళీమాతను, ఇతర దేవతామూర్తులను కూడా ప్రతిష్ఠించి పూజిస్తున్నారు. విజయదశమికి విద్యుత్ దీపాలతో ఆ స్థలమంతా అలంకరిస్తారు. అమ్మ పాదధూళితో పునీతమైన ఆ స్థలం ఒక దివ్యక్షేత్రం. ప్రతి పున్నమి అమావాస్యల నాడు పెద్ద ఎత్తున ఉత్సవాలు చేస్తారు. అమ్మ యోగశక్తులే తమ యోగానికి ఆశీస్సులని భావిస్తారు. దక్షిణామూర్తి సంసారి అయిన నిస్సంగుడు, అమ్మ సేవ చేస్తూ ఆధ్యాత్మిక శిఖరాలు ఎక్కుతున్న ధన్యుడు. స్వస్తి. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజనా సుఖినో భవంతు. మహాత్ములు, యోగులు, పురాణాలు, అవధూతలు, ఋషులు ఇలా ఎందరో మహాత్ముల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే శ్రీ గురుదేవదత్త ఆడియోస్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. మీకు నచ్చితే ఇతరులకి షేర్ చేయండి. స్వస్తి. జయ గురుదేవ్ దత్త. మీ జీవని. దత్తార్పణం.